ఇది భారతీయ జనతా పార్టీకి కానీ కూటమి కానీ ఒక శుభపరిణామం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు జనసంఘ నుంచి ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటి అధ్యక్షుడు ఆయన. భారతీయ జనతా పార్టీ పుట్టిన తర్వాత వారి అడుగుజాడలో నడుస్తూనే ఆయన విద్యార్థి పరిషత్తులో పనిచేశారు, సంఘంలో పనిచేశారు, యువమోర్చాలో మేము ఆయనతో పాటు కలిసి పనిచేసాం. అంటే సంస్థాగతంగా ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి కూటమికి ఏది లాభమో మాధవ్ గారు అదే చేస్తారు. దాని ద్వారా కూటమి ఇంకా బలపడుతుంది, భారతీయ జనతా పార్టీ కూడా ఇంకా బలపడుతుందని ఉద్దేశం.
ఇరవై తొమ్మిది ఎన్నికలు ఎలా ఉంటుంది?
ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ సింహభాగాన్ని ఆక్రమిస్తుంది మాధవ్ గారి నాయకత్వంలో.
ఎలా ఉంది వన్ ఇయర్ పరిపాలన ఎలా ఉంది సార్? కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది కేంద్ర రాష్ట్రంలో.
ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం నుంచి రాష్ట్రానికి అను అడిగినవన్నీ ఇస్తుంది కాబట్టి పోలవరం కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి కానివ్వండి, ఇంచుమించుగా అన్నీ కూడా కేంద్ర సహకారంతో రాష్ట్రం నడుపుతోంది. ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు. అలజడి లేని సమాజం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంది.